Hello everyone, welcome back to my channel. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఇప్పుడు చూపించబోయే రెసిపీ వచ్చేసి పొట్టు పెసరపప్పు with combined మినపప్పుతో మజ్జిగ పునుకులు. దీనినే మజ్జిగ ఆవడలు అని కూడా అంటారు. మజ్జిగ ఆవడలను ఆషాఢంలో బాగా ఎక్కువగా తింటారు. ఆషాఢం పేరు చెప్తే మజ్జిగ ఆవడలు ఫేమస్. ఏ రెసిపీ అయినా సరే మనం చేసుకునేలా చేసుకుంటే చాలా రుచికరంగా వస్తాయి. ఈ మజ్జిగ ఆవడలు తినడం వల్ల మన శరీరంలో ఉన్న వేడి తగ్గి శరీరానికి చలువ చేస్తుంది. వీటిని తినడానికి చాలామంది ఇష్టపడతారు. ఆవడల మధ్యలో గట్టిగా లేకుండా మజ్జిగ పులుసు బాగా పీల్చుకుని జ్యూసీగా రావాలి అంటే ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. తప్పకుండా జ్యూసీ జ్యూసీగా కమ్మ కమ్మని ఆవడలు మీరు తినాలి అనుకుంటున్నారు అయితే మీ ఇంట్లో ఇలా ట్రై చేసి చూడండి. తప్పకుండా జ్యూసీ జ్యూసీగా ఆవడలు వస్తాయండి. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక గ్లాస్ పొట్టు పెసరపప్పు తీసుకుని దాన్ని మూడు గంటల సేపు నానబెట్టుకోవాలి. దీనిని పొట్టు తీసుకుని పప్పుని ఏదైనా చిల్లులు దాంట్లో వాడదేవుకోవాలి. అలాగే ఒక గుప్పుడు మినపప్పును కూడా నానబెట్టుకుని కడుక్కుని రుబ్బుకోవాలి. ముందుగా గ్రైండర్లో మినప్పప్పు వేసుకుని కొద్దిగా నలిగిన తర్వాత మనం ముందుగా వాడదేవ పెట్టుకున్న పెసరపప్పును కూడా వేసుకుని వాటర్ వేయకుండా బాగా మెత్తగా రుబ్బుకోవాలి. వాటర్ వేయడం వల్ల పునుకులు ఆయిల్ని ఎక్కువగా పీల్చుకుంటాయి. దీనికోసం వాటర్ వేయకూడదు. పిండి నలిగే లోపులో మనం ముందుగా గట్టిగా తోడుపెట్టుకున్న పెరుగును తీసుకుని దానిలో వాటర్ పోసుకుని బాగా చల్లలాగా చిలుకుకోవాలి, మజ్జిగ చేసుకోవాలి. ఈ మజ్జిగను పక్కన ఉంచుకొని స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కాస్తంత శనగపప్పు, కాస్తంత మినపప్పు, కాస్తంత జీలకర్ర, ఆవాలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పప్పు దినుసులు బాగా ఫ్రై అయిన తర్వాత సన్నగా తరుగుకున్న అల్లం ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే సన్నగా చీల్చుకున్న పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా చీల్చుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే కరివేపాకు రెమ్మలు రెండు ఎండుమిర్చి ముక్కలు కూడా వేసుకుని గరిటెతో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పోపు సామాన్లు అన్నీ బాగా ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. నేను చెప్పిన ఇలా ప్రాసెస్లో చేస్తే కనుక మజ్జిగ ఆవడల్లో పిండి లేకుండా బాగా పులుసును పీల్చుకుని జ్యూసీ జ్యూసీగా వస్తుందండి. ఇలా ఫ్రై చేసుకున్న పోపు దినుసులు వన్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. దీనిలోనే తగినంత ఉప్పును కూడా వేసుకోవాలి. వేసుకున్న తరువాత వీటిని కూడా బాగా ఫ్రై చేసుకుని మనం ముందుగా మజ్జిగ చేసుకుని పెట్టుకున్న మజ్జిగను ఈ పోపు సామాన్లలో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత బాగా గరిటెతో తిప్పాలి. తిప్పడం వల్ల మనం వేసుకున్న ఉప్పు కూడా బాగా కరుగుతుంది. పోపు సామాన్లన్నీ బాగా మిక్స్ అవుతాయి. ఇలా మిక్స్ చేసుకున్న వాటిని ఈ పోపు సామాన్లన్నీ ఈ మజ్జిగలో కలిసేంత వరకు బాగా గరిటెతో తిప్పుకోవాలి. ఇలా తిప్పుకున్న మిశ్రమాన్ని పక్కన ఉంచుకోవాలి. పక్క స్టవ్ మీద ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తరువాత మనం ముందుగా రుబ్బు పెట్టుకున్న పిండిని తీసుకొని చిన్ని చిన్ని పునుగుల్లాగా వేసుకోవాలి. ఈ పునుగుల్ని వాటర్ వేయకుండా ఉంటే నున్నగా వస్తాయి మరియు ఆయిల్ కూడా ఎక్కువ అబ్జర్వ్. ఇలాంటి ఈ రెసిపీని వారానికి కానీ నెలకి కానీ ఒకసారి తినడం వల్ల శరీరానికి మంచిది, చలువ చేస్తుంది, హెల్తీగా ఉంటారు. అప్పుడప్పుడు ఇలాంటి రెసిపీస్ని కూడా తినాలి. రోజు ఇడ్లీ, పూరి అలాంటివే కాకండి, బ్రేక్ఫాస్ట్లో టైంలో కానీ ఈవినింగ్ స్నాక్ టైంలో కానీ ఇలా ఇలా డైలీ డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేయాలి. ఒకటే రకం తినకూడదు. ఆయిల్ సరిపడా పు వేసుకుని పునుకులను బాగా ఫ్రై చేసుకుని వీటిని ఫ్రై అయిన తర్వాత గరిటెతో తీసుకోవాలి. ఇలా తీసుకున్న పునుగులను మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మజ్జిగ పులుసులో వేసుకోవాలి. ఇలా వేడివేడిగా ఉన్న ఉన్నప్పుడే ఈ పునుకులను మజ్జిగ పులుసులో వేసుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని పునుకుల్లో వేసుకొని ఈ మజ్జిగ పులుసులో వేసుకోవాలి. అంతేనండి, మజ్జిగ పునుకులు, మజ్జిగ ఆవడలు రెడీ అయిపోయినట్లే. Thank you for watching this video.